ఏం బా ఎట్టున్నావు? ఏ నువ్వు మాట్లాడి నువ్వు మనిషివే కదా. ఎన్నా బాగున్నావా? ఏన్నా విశేషాలు? ఎట్టెట్టున్నారంతా? అందరు బాగున్నారు కదా. ఏం ఈడున్నారు మందేనా? ఏముంది ఈడంతా? పంచలు గింజలు అంతా, టైర్ వీల్ బ్యాలెన్సింగ్ గిల్ బ్యాలెన్స్ అంతా నాన్న. ఇంకేనా కొత్తగా పెట్టినారా ఈ మిషన్లు అంతా? టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంది. ఎట్టుందన్నా బాగానే ఉందా? మన సందే కదా అన్నా, అట్లనా? Okay okay okay, nice nice to meet you. ఏం చదువుకున్నారు?
బీటెక్ అయిపోయింది.
నాలాగనే అంతే కదా? కాదు నువ్వన్నా బాగా కింద రూఫ్ కింద కూర్చున్నా, నేను ఎండలో తిరుగుతా ఉన్నా, నా పరిస్థితి అయిపోయిందో చూడు. నా భాష భయ్ ఇంకా వస్తా, అందరిని అడిగినా అని చెప్పి ఇంట్లో ఏమన్నా బయలుదేరుతా దా. అరే భాష భాయ్ బోలో ఏసే.
చేస్తాను. పెన్షన్ నాలుగు వేలు.
చూసినా నిన్న కూడా క్లిప్పింగ్ పంపించినాడు ఆయన మాట్లాడింది. ఏం బా పోదామా చంద్ర? ఓ మళ్ళా చెప్తా నీకు. ఏం బా బాగా వేసి పెట్టినా, ఒక్కరోజు కూడా పిలిచి పెట్టలే. ఎట్టెట్టున్నారంతా? ఏ ఈరోజు ఏం పని లేదా? ఏం పెద్ద పెద్ద దెబ్బ తగిలించుకున్నావు?
బైక్ మీద ఎందుకు అన్న?
మామూలుగా ఉన్నావా జగన్లో ఉన్నావా?
మొన్నే ఉంది అన్న.
అది లేకపోతే ఎట్లా కదంటావమ్మా? ఇదే సంవత్సరం పోవా మళ్ళీ ఈరోజు ఏడికి?
సెల్ఫీ తీసుకుంటాను ఒకటి.
దా దా దా, బండలు కాలుతాయేమో నీకు ముందే చెప్పులు. గేమ్ ఎట్లెట్లున్నావు? బాగున్నావా? హౌస్ వైఫేనా నువ్వు?
అందరు
You doing working? Wow, very good. నాకు చూడమ్మా మీరు అందరు ఎంజాయ్ చేస్తున్నారు, నన్నేమో ఇట్లా ఎండకు పడేసినారు. నన్నేమో ఎండకు పడేసినారు.
Thank you అన్న.
రైట్, అందరు బాగున్నారు.
నాన్న అందరు బాగున్నారు?
చలో గుడ్ లక్, సీ you. ఆడొకటే తగిలినాయి దెబ్బలు ఎట్ట మళ్ళీ చెప్పాలా కదా నువ్వు అట్లా అంటాడు.
ఏం కాదులే అన్న, ఏముంది నాకు.
వయస్తమ్మా, అందరిని అడిగినా చెప్పమ్మా. Bye bye, see you. బా ఇగ్గమదానికి ట్రై చేద్దాము, ఫోన్లు అయితే లేవని చెప్పేసినారు. చూద్దాం.
తగ్గినా కొద్దిగా కనీసం అంటే కొంచెం పోతుంది.
అదే అదే చూద్దాం చూద్దాం, మనం మనం ఏదో ప్రయత్నం చేద్దాం, ఏమైతుందో చూద్దాం మనకి. ఏం మళ్ళీ వచ్చి బరువుగా నడుస్తున్నావు ఏం బా ఈరోజు? పొద్దునే టిఫిన్ తలకాయ కూర గిలకాయ కూర తిన్నట్టున్నావే. ఏం మాట్లాడు, తలకాయ కూర తిన్నావంటే ఏడా తెలుసు నాకు, పోయినసారి చెప్పా.
అన్నోళ్ళు మా అన్నోళ్ళు ఉంటారు. ఇదిగో ఏడు మంది అన్నగారు మా అంతా మంది దండిగా
ఏమ్మా ఎట్లెట్టున్నారు అంతా బాగున్నారా? వాళ్ళ మాటలు ఏమి వినొద్దండి, ఎట్టే నా మాట వినండి. ఆ వాళ్ళ మాట విన్నారనుకో నేను మీ కోరికలు తీర్చలేను. బాగున్నారంతా? చేయండి అందరు గట్టిగా చేయండి అమ్మా ఈసారి. మనం మన ఊరు బాగుండాలంటే మీరు ఆలోచించి, నీ కోట వచ్చిందా రాలేదా ఇంకా?
చేస్తాలే.
ఆలోచించి చేయండి అమ్మా, అంతా ఊరి కోసం చేయాలి మీరు అందరూ.
సర్లేండి సార్, చేస్తాంలే సార్.
వస్తామ్మా, ఇట్లే చేస్తాం చేస్తాం పంపిస్తాం, మళ్ళా లాస్ట్కి ఏమో ఇంకా
అయ్యో
ఏం లేదులే, ఏం లేదు అన్నలే, అన్న
కాదు సార్, అట్టేం లేదులే సార్. కదా.
బాగా
ఏం ఇబ్బందులు
కాదు సార్, కాదు సార్, సార్ సార్ ఈ రోజు వచ్చినారు కదా ఇద్దరు వాళ్ళు.
చెప్తావు, నీకు కూడా చెప్పడు ఎవడికి కొట్టేస్తున్నాడు, నువ్వు బాగా చెప్తావు. ఎవరు కాదు, ఎవరు ఓటు వాళ్ళు కాపాడుకోవాల్సింది.
అంతే
ఖచ్చితంగా
పోయిస్తామా?
పోయిస్తాం సార్.
రైట్, బాయ్ బాయ్ బాయ్.
నువ్వు బాగుంటే మేము బాగుంటామని
రైట్ రైట్.
కాదు, నువ్వు బాగుంటే నేను బాగుంటా అంటున్నాడు, నేను బాగాలేను కానీ ఆయన బాగున్నాడు. ఆ అర్థమైందా?
నువ్వు బాగుంటే మనం బాగుంటాం.
పోయిస్తామా? నమస్తే అన్న, ఎక్కడన్నా మీరు? ఆఫీస్ అన్న, చిన్న పని పడింది మీతో నాకు.
విశాల్ మార్ట్ పక్కన సార్.
ఈ విశాల్ మార్ట్ పక్కన ఒక సందు ఉందన్న, దాంట్లో వైర్స్ చాలా హ్యాంగింగ్. మొన్న యాక్చువల్గా మొన్న కూడా ప్రాబ్లం లేదు, కానీ మీరు లేరు ఆ రోజు డ్యూటీలో. భాస్కర్ అన్నకు ఫోన్ చేసి చెప్పినా చేపించినాడు ఆ పని. లిటరల్గా నా చేయికి తగులుతుందన్న ఎలక్ట్రిక్ వైర్ అన్న. రైట్ అన్న, నా ఏం లేదు, నా చేయికి తగులుతుందన్న ఇక్కడ ఎలక్ట్రికల్ వైర్. అది నాకు తెలిసి బై మిస్టేక్ ఎవడన్నా టక్కన పైకి ఎత్తితే ఖచ్చితంగా తగులుతుంది. కొంచెం మార్పించండి అన్నదని, అంటే ఇగ్గాల రొంత పైకి పోయేటట్టు చూడండి అంతే. రైట్ నా, thank you అన్న, చేస్తానా మీకు మళ్ళా ఒక్కసారి చెక్ చేయండి అన్నది ఫాలో అప్ గా అబ్బా. ఆహా, right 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 right. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నామ్మా? రైట్, చేయండి అమ్మా అంతా సార్ సైకిల్కి వేస్తాం. అందరికి చెప్పమ్మా ఇంట్లో వాళ్ళకి. దా ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి ఖచ్చితంగా చేయాలమ్మా. వేస్తామ్మా. నువ్వు మా కలిసినా కదా ఆ రోజు నిన్ను, మీతో పాటు రాలేదా?
కలిసినా.
నాతో పాటు రాలేనా?
ఆహా, ఏమ్మా ఇంకా షార్ట్స్ లో ఉన్నావు, బయటికి ఏం ఏం లేదా రోజు?
డ్యూటీ లేదు.
డ్యూటీ లేదు.
నువ్వు మాత్రం బాగా హాలిడేస్ తీసుకో, నాకు ఏ రోజు ఇయ్యొద్దు హాలిడే, ప్రతి రోజు రోడ్లో కూర్చోబెడతా ఉంటారు నన్ను.
అందరూ పనికి పోయినారు.
అందరికి చెప్తావు లేదా?
చెప్తానా?
నా కోసమే ఆపినట్లే నేను దేవుడు. చెప్పు అందరికి సైకిల్ అంతా చేయండి అంతా సైకిల్కి ఈసారి. ఇంకా నువ్వు నేర్చుకోవడానికి వచ్చినావా, ఎట్లా ఎట్లా ఈయడానికి వచ్చినావా బ్లౌజు?
అశ్వితన్నమ్మా,
చెప్పు, ఏందో మాటలు రావా అట్లా చెప్పు మళ్ళీ అయిపోయా. ఇంకా రైట్ పోస్తామ్మా అందరు సైకిల్కి అలా గట్టిగా ఈసారి పోస్తామ్మా. చేయండి మన సైకిల్కి. బాగున్నావా? ఏం పడుకున్నావు? మెల్లి మెల్లిగా నిద్ర వస్తుందా? ఏం ఈరోజు ఏం పని లేదా? పోవా ఆడికి పనికి?
పని యాడి పని పోను,
అంతే ఇంటి దగ్గరే పోయేస్తా.
ఏదో పుల్లలు తెచ్చుకొని.
నువ్వు నిన్ను ఇలా ఈడే ఉండి ఏడికి పోతున్నా? పోయేస్తా, జాగ్రత్త. బాగున్నావా? ఏమ్మా బాగున్నామ్మా? చేయండి అమ్మా అంతా ఈసారి సైకిల్కి పోయేస్తా అన్నా. అందరిని అడిగినా చెప్పన్నా. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా ఖచ్చితంగా. అందరు ఇంట్లో ఉన్నారు, ఎవరు చూసినా ఇంట్లో ఉన్నారు ఈరోజు. ఏమన్నా ఏం డ్యూటీ నైట్? సీట్ ప్లాంట్ లోనా? ఓకే ఓకే ఓకే, చేయండి అన్న మీరు అంతే సార్ గట్టిగా సైకిల్కి పోయేస్తా అన్న. అందరిని అడిగినా చెప్పన్నా.
ఏమన్నా ఎట్టున్నావు అన్నా? ఎట్టుంది ఆరోగ్యం బాగుందా? కూర్చో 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 కూర్చో, అవి మెల్లి కూర్చో.
మా అమ్మ, మా అత్త అన్న.
అని బాగున్నారు కదా?
అన్న అన్న ఇట్లే పోదామంటారా అన్న?
పోయిస్తా అన్నా. ఏమ్మా పోయిస్తా
ఇట్లే వెళ్ళి
పోయిస్తామ్మా. ఏం అప్పుడే మొన్న బాగుండే కదా ఇల్లు, అప్పుడే పగలు కొట్టినారే.
యాభై
అదే పోయినసారి వచ్చినప్పుడు ఇంకా కడుతున్నారా? స్టార్ట్ కాలే అప్పుడు. ఇక్కడ బంక్ ఉండే కదా ఆడనా?
అక్కడ ఉందన్న, ముందు ముందు అన్న ఆయమ్మ దగ్గర ఉంది.
పోయిస్తామ్మా. అందరిని అడిగినా అని చెప్పమా, సైకిల్కి వేయాలా.